హరి ఓం శ్రీ గురుభ్యో నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఈరోజు శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ రాజయోగి గారి 16వ వార్షికోత్సవానికి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అందరూ నిశ్శబ్దంగా ఉంటే మరి ఆ గురువుగారి అనుగ్రహంగా వచ్చినటువంటి నాకు మంత్రాన్ని ఇచ్చినటువంటి గురుదేవులు వారు మా మాంగారు, అదేవిధంగా ఈ యొక్క బోధన మంత్రాన్ని ప్రోత్సహించి ఈ యొక్క బోధని ఇప్పించినటువంటి గురువుగారు మరి ఎల్లయ్య స్వామి వారు గురుగారు, మరి ఇద్దరు పరమపదించారు. వాళ్ళు ఇచ్చినటువంటి మంత్రశక్తి ద్వారా ఆ గురువుగారి బోధ ద్వారా నేను ఈ యొక్క స్టేజ్ మీదకి రావడం జరిగింది. అయితే ఇప్పటివరకు మనకి గురుదేవుల వారు అనేక మంది మరి ఆత్మ ప్రమోదానందాన్ని అందించారు. అయినా ఇది జ్ఞాన భాండాగారం అని చెప్పారు మహాత్ములైనటువంటి వారు పెద్దలు. ఎంత భాండాగారమైనా అది మనం తీసుకుంటేనే మన పాలిటి ఉపయోగపడితే తప్ప, మనం తీసుకోకపోతే అది ఎంతున్నా ఆడే ఉంటుంది తప్ప మనకు వచ్చేది ఏం లేదని చెప్పారు. అటువంటి దాంట్లో ఆ యొక్క జ్ఞాన అమృతాన్ని, అమృతం అంటే మనకు అందరికీ తెలిసినటువంటిది, మృతం అంటే చనిపోయేది. ఎలా పదార్థం తీసుకున్నాం, ఎంత తీసుకున్నా అది ఉండేది కాదు మనకి. ఎలా అమ్మవారు కూడా చెప్పారు, మనకు తెలియకుండా క్రియా విధానము, జీర్ణక్రియ, విసర్జన క్రియ అన్నీ జరుగుతున్నట్లు మనం చూస్తున్నాము. అయితే ఈ అమృతాన్ని సేవించినటువంటి వాళ్ళకి మాత్రం అది పోయేది కాదని చెప్పారు. ఎన్ని సంవత్సరాలున్నా అది పోనటువంటిది. అందుకే మనకి భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పాడు, కర్మ, భక్తి, జ్ఞాన, వైరాగ్యాలు అని చెప్పాడు. మూడు షట్కాలుగా కర్మ షట్కము, భక్తి షట్కము, జ్ఞాన షట్కము. అయితే ఈ యొక్క మూడు షట్కాలు పూర్తి చేసిన అన్ని జీవరాశులు మనం అన్నీ మరి కర్మ చేస్తూనే ఉన్నాం. కర్మ అంటే పని, మనందరికీ తెలిసినటువంటిదే. అయితే శ్రద్ధపూర్వకంగా చేసినది కర్మ బంధం కాకుండా ఉంటుందని చెప్పాడు. కర్మ, భక్తి, జ్ఞాన, వైరాగ్యాల్లో కర్మ మొదటిది. ఇక్కడ మనకు పట్టుకుంటే బంధము, వదిలిపెడితే మోక్షము. ఇక్కడ ఈ శరీర క్రియలతోటి సంసారాన్ని పట్టుకుంటే బంధమైంది. అట్లా కాకుండా మనసు ఆత్మను పట్టుకుంటే పరమాత్మ ద్వారా బంధం తొలగిపోయి మోక్షానికి పోవటానికి మార్గం. కాబట్టి కర్మ, భక్తి, జ్ఞాన, వైరాగ్యాల్లో మోక్షం అనేది చివరిది. ఈ మూడు ఎవరైతే దాటుతారో కైవల్యానికి పోవటం ఖాయమని మన మహాత్ములు అనేక రకాలుగా చెప్తూ ఉన్నారు. అయితే దాన్ని తొలగించుకున్న విధాయకంలో చిన్న సీమ కాడ నుంచి పెద్ద ఏనుగు దాకా అన్ని కర్మలోనే పడిపోతూనే ఉన్నాయని మనం చూస్తూనే ఉన్నాం. ఆ కర్మని ఏ విధంగా అంటకుండా ఉండాలో ఒక గురువు ద్వారా మాత్రమే తప్ప గురువు లేకుండా అది కుదరదు. కాబట్టి పిల్లగాడి కనుక ఎంత మోతాదులో అయితే ఆహారం పెట్టి పెంచాలో, తల్లి ఏ విధంగా అయితే పెంచుతుందో పెద్ద తనంతగా, గురువుగారు కూడా పరమాత్మ అంత పెంచడానికి అనేక విధాలుగా ప్రయత్నంతో ఈ యొక్క మానవ ప్రయత్నమే మహత్తుగా మారడానికి మనకి నరుడు నారాయణగా మారాలంటే గురువు కావాలని మనకు మహాత్ములు చెప్తూ ఉన్నారు. అందుకే మనకి ఆత్మలింగ శతకంలో చెప్పారు, నాలుగు విధములైన నరుల అందరికీ బోధించినట్టి బుధజనములెల్లా, నాలుగు విధములైన నరుల అందరికీ బోధించినట్టి బుధజనములెల్లా శాస్త్రసారము రీతి చాటిరీ వినరేమో అఖిల జీవ సంగ ఆత్మలింగ. ఇక్కడ నాలుగు విధాలైనటువంటి మనుషులు ఉంటారని చెప్పి ఒకే రకం ఉంటారని చెప్పలా. ఇక్కడికి వచ్చిన వాళ్ళు చూడటానికి వచ్చేవాళ్ళు, వినటానికి వచ్చేవాళ్ళు, తినటానికి వచ్చినటువంటి వాళ్ళు, మరి తీసుకొని పోవటానికని మన గురుగారు ఫస్టే చెప్పిండు. ఏం తీసుకొని పోవాలా? ఇక్కడ ఉన్న తీసుకొని పోతే ఇక్కడ ఏం మిగలవు, ఇక్కడ ఏం చేసుకోవటానికి లేదు, ఇక్కడ ఏదైతే జ్ఞానం ఉన్నదో దాన్ని చేసుకోవటం ఎంతైనా చేసుకోవచ్చు అని చెప్పారు. అందుకని గురువుగారు ఏం చెప్తాడంటే నాలుగు రకాల మనుషులు ఉన్నటువంటి వాళ్ళకి అంటే ఎంత నిశ్శబ్దంగా ఉంటే మనకి చెప్పారు గురుగారు, శబ్దం అక్షరం పరబ్రహ్మ స్వరూపం. అటువంటి అక్షరాన్ని పట్టుకొని నిశ్శబ్దంగా అయితేనే మాత్రం ఇక్కడ ధ్వనిగా అంత శబ్దంగా ఉంటే చెప్పే మాట అర్థం కాదు. అందుకని ఏమైనా మాట్లాడుకోవాలంటే బయటికి పోయి మాట్లాడుకోమంటే ఎన్ని రోజులు చెప్పినా ఎక్కడికి వచ్చే మాటలు ఎక్కడెక్కడ అన్నీ ఇక్కడికే వస్తాయని చెప్పారు. ఎందుకని ఇంత కష్టపడి చెప్తున్నాను ఈ కార్యం అంటే ఎలాగ మనకు చెప్పారు మహాత్ములు, ఎన్నో రోజులు ముందు నుంచి శ్రమ పడితే ఇక్కడ ఈ కార్యక్రమంలో మనం నిలబడటానికి స్థానం ఏర్పరచుకున్నాం. మరి ఇక్కడికి వచ్చే కూడా అక్కడ విషయాలు ఇక్కడ చేసుకొచ్చుకుంటే ఇదంతా వ్యర్థమైపోతుందని చెప్పాడు. మరి నాలుగు రకాల మనుషులు ఎవరంటే మనమే కదా. మరి ఎందుకు ఎత్తే చెప్పాల్సి వచ్చిందంటే ఒక నరుడే ఏ మాటలు మనకు బజార్లో అనేక రకాలుగా ఉన్నా మనకు కావాల్సింది అయితే ఎట్లయితే ఇది కొట్లో సరుకులు అన్నీ ఉంటాయి, మన అంగట్లో సరుకులు మాత్రం అన్నీ ఉంటాయి. ఎలాగ మనం చెప్పాడు, పాయిజన్ మాత్రం ఎవరు తీసుకోరు, అందరూ సావలేక సత్తున్నాను, నాకు బాధ అవుతున్నా, నాకు ఇబ్బంది అవుతుందని చెబుతాడే తప్ప సావాలని మాత్రం ఎవరు అనుకోరు. అట్లనే అన్నీ ఉన్నా మనకు కావాల్సిన దాన్ని మూల్యం పెట్టి ఏ విధంగా అయితే తీసుకుంటున్నామో ఇక్కడ మన జ్ఞానం కోసమే వచ్చాం, మరి అదే ఎందుకు తీసుకోలేకపోతున్నాం అంటే వ్యాపకాలు వదిలిపెట్టట్లేదని చెప్పాడు. ఒక్కసారే వదిలిపెట్టవు కాబట్టి అది జ్ఞానాన్ని ఒక్కరోజే కుదరదు కాబట్టి కాలాన్ని నిర్ణయించుకొని చెప్పారు. మనకి ఎలాగా మనకి 40 రోజులు దీక్ష పెట్టుకొని మాలేసుకుంటే స్వాములుగా ఉన్నట్లు మనం చూస్తున్నాం. మన కళ్ళ ముందు అన్న కనపడుతూనే ఉన్నారు అయ్యప్ప స్వామి. కానీ మరి దీక్షాపరులు అనేక మంది అనేక మాలలు వేసుకుంటున్నారు. 40 రోజుల తర్వాత మరి ఎందుకని స్వాములు కావట్లేదంటే దీక్ష అయిపోయింది అప్పటితోనే. ఇక్కడ మరి గురువుగారు ఇచ్చిన దీక్ష ఏంది? పుట్టిన ఎప్పుడైతే నువ్వు మనకి వేదాంత పెదబాల శిక్షలో చెప్పారు ఏమనంటే జన్మతో జాయతే శూద్రః, కర్మతో జాయతే ద్విజః, వేదపాఠనాత్ విప్రణః, బ్రహ్మజ్ఞానాత్ బ్రాహ్మణః అని చెప్పాడు. అంటే పుట్టినప్పుడు ఎవరైనా శూద్రులే. అంటే జన్మతో అంటే జన్మ కర్మబంధంతో వచ్చింది కాబట్టి జన్మ, ఈ జన్మను బాగొట్టుకోవాలంటే ఏం కావాలంటే గురువు కావాలని చెప్పాడు. అందుకని ఈ జన్మని మళ్ళా రెండో జన్మ గురు జన్మగా గురువు గారిని చేరినప్పుడు ద్విజహ అంటే రెండో జన్మ అని చెప్పాడు. తల్లి గర్భం నుంచి పుట్టింది ఒక జన్మ అయితే, గురువుని చేరినాక గురుబిడ్డ అంటారే తప్ప తల్లిదండ్రులు మరి ఎక్కడ మన ప్రస్తావించడం జరగట్లేదు. ఎందుకని? వాళ్ళు కష్టపడి కని పెంచారు కదా. అయినా ఎప్పుడైతే నువ్వు గురువుని చేరావో అది గురుబిడ్డగా మనకి నామకరణం చేసిన రెండో జన్మగా చెప్పారు. వేదపాఠనాథ్ విప్రహ అంటే మరి బ్రాహ్మణులు మనకి గుళ్ళల్లో అర్చకులు ఉన్నారు. వాళ్ళు వేదాలను పఠించడం వల్ల అర్చకత్వం వచ్చిందే తప్ప ఏ కులంలో వాళ్ళే చేయాలని లేదు. ఎవరైతే వేదాలను పఠించారో వాళ్ళందరూ విప్రులై బ్రాహ్మణులుగా మనం చూస్తున్నాను. అదేవిధంగా బ్రహ్మజ్ఞానాన్ని ఎవరైతే అనుభవించారో వాళ్ళు బ్రాహ్మణులని మనకి చక్కగా మనకి వేదాంత పెదబాల శిక్షలో చెప్పడం జరిగింది. అంటే మహాత్ములు ఎన్ని రకాలుగా చెప్పినా మనం తీసుకునే ఆలోచన మన కాడుంటే పువ్వుల్లో మకరందం ఎంత ఉన్నా ఎక్కడో ఉన్నొచ్చి ఈగలు తేనె తీసుకుంటే తప్ప ఎక్కడ ఉన్నటువంటి ఈగలు ఎక్కడా తీసుకోవటం ఏ విధంగా అయితే కుదరట్లేదు. అటువంటి జ్ఞానామృతాన్ని ఎవరైతే ఆసక్తి కలిగినటువంటి వాళ్ళు తీసుకుంటారే తప్ప కర్మ భక్తి జ్ఞాన వైరాగ్యాలు అన్ని జీవరాశులు కర్మ చేస్తున్నాయి. అన్ని శ్రద్ధతో చేసినప్పుడు భక్తిగా మారుతుంది. ఇక్కడ భక్తి అంటే భక్తి లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే అందరికీ భక్తి ఉన్నది. అయితే ప్రేమపూర్వకంగా ఎవరైతే చేస్తారో, శ్రద్ధపూర్వకంగా ఎవరైతే చేస్తారో కర్మ బంధం కాకుండా పోతుందని చెప్పారు. కర్మ బంధమై బాధిస్తుంది కొంతమందికి, అదే కర్మ మరి మోక్షాన్ని కలిగించే విధంగా పోతుందంటే కర్మని భక్తిగా మార్చుకొని భక్తిని జ్ఞానంగా మార్చుకుని, జ్ఞానం అంటే తెలుసుకునేది మన అందరికీ తెలుసు. పక్కన వాళ్ళని తిట్టడం కానీ కొట్టడం కానీ నూకిపోవటం కానీ కాదని తెలుసు. కానీ లోనున్న గుణం ఏం చేస్తుంది, ఎవరు చూడలేదు అంటాదని చెప్పిండు. అంటే ఏమైంది, కర్మ వచ్చి భక్తిగా మారిన జ్ఞానం కాడికి వచ్చి మళ్ళీ వెనక్కిపోతున్నారని చెప్పారు. కర్మ భక్తి జ్ఞానము వైరాగ్యంగా మారి వైనం తెలుసుకుని ఎవరైతే పోతారో నరుడు నారాయణగా ఎవరైతే అవుతున్నారో వాళ్ళ గురించి మనం చెప్పుకుంటున్నాం. 16 కళలంటే చందమామ కూడా మరి 15 అది దినదినంగా అభివృద్ధి చెందుతూ పౌర్ణమి చంద్రుడిగా నిండుగా వెలిగిన మరి 15 రోజులకి పోతుంది. 16వ కళ అంటే దాటినటువంటి ఈ షోడోపచార కళలతోటి మరి ఆయన పోయినా ఆయన ఉన్నప్పుడు ఏ విధంగా అయితే సేవ చేశాడో, ఏ విధంగా అయితే ఆ జ్ఞానాన్ని తెలుసుకున్నాడో అందించడానికి మూల కారణమై ఈరోజు కార్యంగా జరుగుతున్నట్లు మనం చూస్తున్నాం. ఎక్కడో చూడనటువంటి వాళ్ళకి అనవసరం, ఇప్పుడు చూసేది సత్యమే కాబట్టి దీనిని నమ్మి ఎవరైతే చేస్తారో వాళ్ళు సత్యస్వరూపులుగా ప్రకాశవంతంగా ఉండటానికి అవకాశ భాగ్యం ఈ యొక్క మానవ జన్మకే. కాబట్టి ఈ మానవ జన్మ రావటం ఒక అదృష్ట భాగం అయితే ఈ యొక్క అదృష్టాన్ని గురువుని చేరి గుర్తు తెలుసుకుని ఎవరైతే జన్మ రాహిత్యం చేసుకుంటారో వాళ్ళ జన్మ ఎంతో ఉత్తమమైనటువంటిగా మనకు పెద్దలు అందించారు. అటువంటి అవకాశాన్ని కల్పించిన గురువు గారికి ఈ కార్యంలో పాల్గొన్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.